ఏలూరు కొత్తపేట నలభై రెండవ డివిజన్లో వేంచేస్తున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, జానకి రామాంజనేయ, గౌరీశంకర సాయి మందిరం ప్రాంగణంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను ఆలయ అభివృద్ధి కమిటీ మరియు మహిళా భక్త బృందం సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు చక్రవర్తుల ప్రకాశాచార్యులు అశేషంగా పాల్గొన్న భక్తులచే విశేష పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
దంపతులుగా ఉన్నవారు, ఆడవారు చేతి ఆడవారు, మగవారి చేతి అక్షతలు ఇవ్వండి. మామూలుగా విడిగా ఉన్నవారు చేతిలో కుడి చేతిలో
అనేనాధ్యానావాహనాది షోడ
అందరూ వేసుకోలేదా? అమ్మ మీ అందరికీ వస్త్రాలు ఇచ్చారు, తెల్ల ఆ బియ్యం వేసి మాకు అనుగ్రహాన్ని కలిగించండి అని చెప్పి స్వామి ఎనిమిదవ గ్రహంగా రాహు. ఈ రాహు కాలసర్ప దోషాలు అనమాట. అంటే మనం పూర్వీకులు ఇప్పుడంటే మనకి ఈ బిల్డింగ్లు, అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
పళ్ళు ఏమైనా తెచ్చుకున్నారా? అందరూ ప్రసాదం నైవేద్యం ఓం ప్రాణాయ మహాపానాయ మహావ్యానాయ నీళ్ళు చూపించి పక్కగా వదిలేసేయండి.
ఓం శ్రీ రమాహరి సత్యనారాయణ ముఖమాస్య ఓం తాంబూలం సమర్పయామి.
ఈ
కాంతాయ కళ్యాణాయ శ్రీ వెంకటనివాసాయ నమః శ్రీనివాసాయ మంగళం పరస్మై హరి.
శ్రీ వెంకట నివాసాయ శ్రీ రమారమణ గోవింద హరి. నీళ్ళు చూపించండి, స్వామివారిని చూపించి మీ అందరూ కూడా నమస్కారం చేస్తూ కళ్ళగద్దుకోండి. నవగ్రహాల్లో ఏ దేవుడు తెలిసినా తెలియకపోయినా ప్రతి శనివారం మన శివాలయంకి వెళ్ళిపోయి నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసేసి నూనె నెయ్యి పడిపోవడం ఇటువంటి జరుగుతాయి కదా. ఇవన్నీ కూడా ప్రాణానికి సంబంధించిన పీడలు. మన కుటుంబం అందరికీ కూడా ఎల్లప్పుడూ కూడా దరి చేరకుండా చూడమని చెప్పి. అలాగే చేయాలి అంటే దర్శనం జరగాలి అంటే మనం అనుకుంటే జరగదు, ఈ కేతు అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. కాబట్టి ఈ రోజు మనకి స్వామివారి ఈ రోజు ఆ అనుగ్రహం కలిగించారు అంటే ఆ కేతు అనుగ్రహం ఉంటేనే మరి ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క స్వామి అనుగ్రహం కలిగింది కదా, అందుకని ప్రతి సంవత్సరం ప్రతి కూడా ఈ షావుకారు కుటుంబీకులు, ఈ యొక్క బ్రాహ్మణోత్తమ కుటుంబీకులు ఇద్దరు కూడా గోవింద హరే నమః శ్రీకృష్ణాయ నమః సమర్పయామి, ధూపదీపం సమర్పయామి, నమస్కారం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నమస్కారం సమర్పయామి చేశారు. మళ్ళీ మరలా మూడో అధ్యాయంగా శౌనకాది గురించి చెప్తున్నారు. అప్పుడు మరలా మూడో అధ్యాయంగా స్కాందపురాణ పరిపాలిస్తూ తన భార్య చాలా సౌందర్యమైనది. ఇన్ని యజ్ఞాలు, యాగాలు, ధర్మకార్యాలు, అన్న సంతానం అనేది లేదండి. ఎంత ధనము, ఎంత వజ్ర బయట పూర్వం ఇంత స్థలాలు ఇంత ఎక్కువగా ఉండేవి కాదు కదా, అంత ఎక్కువ అంటే చంపితే వాటి దోషాలు ఏడు తరాలుగా మనకి వస్తూ ఉంటాయి. దానివల్లే మనకి వివాహం కానీ, అలాగే ఆరోగ్యంగా కానీ, పరంగా కానీ, ఇవన్నీ సంతానం కానీ ఇలా ఆలస్యం అవుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి కాలసర్ప దోషాలన్నీ కూడా నివారణ చేయమని చెప్పి రాహు.